కాబట్టి బ్రాహ్మణులకి హిందువులకి బహిరంగ క్షమాపణ అని చెప్పి నేను తమ్నేల్ పెట్టాను. అయితే ఈ విషయం గతంలో ఎలక్షన్కి ముందే ఏబిఎన్ ఛానల్లో, టీవీ ఫైవ్లో, అలాగే మహా న్యూస్లో కూడా కూర్చుని నేను వాళ్ళకి క్షమాపణ చెప్పడం జరిగింది. ఆ క్షమాపణ చెప్పడానికి గల కారణాలు కూడా నేను ఈరోజు మీకు తెలియజేస్తాను. అలాగే ఇప్పుడు మళ్ళీ ఈ టాపిక్ ఎందుకు మాట్లాడుతున్నాను అనేది కూడా మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో రికార్డ్ చేస్తున్నానండి. రెండు వేల ఇరవైలో పిఠాపురంలో సంఘటన జరిగింది. అక్కడ దేవీ దేవతల విగ్రహాలని ఒక ఎనిమిది తొమ్మిది విగ్రహాలని గుర్తు తెలియని దుండగులు పగలగొట్టారు అని చెప్పి ఒక వార్త వచ్చింది. ఆ వార్త వచ్చిన ఒకటి రెండు రోజుల్లోనే పోలీసు వారు దానికి కారణమైన వ్యక్తిని పట్టుకుని అరెస్ట్ చేసి కాకినాడ సబ్ జైలుకు తోసేశారు. తోసేస్తే ఆ మతిస్థిమితం లేదన్నారు. ఒకవేళ మతిస్థిమితం ఉన్నా లేకపోయినా ఆడు ఒకవేళ హిందూ ద్వేష అయి ఉండొచ్చు, లేదా ఇతర మతస్థుడు ఆడు క్రిస్టియన్ అయి ఉండొచ్చు. అయితే వాడిని అరెస్ట్ చేసినప్పుడు ఇమీడియట్గా మేము స్పందించాం. అప్పుడు సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో స్పందించి మంచి పని చేశారండి, ఇలాంటి అదవుల వల్లే మతాల మధ్యలో విద్వేషాలు రేగుతున్నాయని మేము స్పందించాం. దాన్ని అరెస్ట్ని అప్రిషియేట్ చేసాం. చేస్తే తర్వాత ఒకటి రెండు రోజులకే అక్కడికి కొద్దిమంది స్వామీజీలు వచ్చి ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో వాళ్ళు కొంచెం అగ్రెసివ్ వర్డ్స్, అంటే పిఠాపురంలో ఉన్న ముస్లింలు క్రిస్టియన్స్ అందరూ వచ్చి మా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పకపోతే మీ చర్చిల్ని మసీదుల్ని మేము కూలగొడతామని చెప్పి వాళ్ళు వీడియో మాట్లాడారు. అదే ఒక మీటింగ్లో మాట్లాడారు. మాట్లాడితే నేను అప్పుడు విజయవాడలో ఉన్నాను. విజయవాడలో ఉన్నప్పుడు నాకు ఎవరో పంపించారు ఆ వీడియో. పంపిస్తే ఏంటి ప్రశాంతంగా ఉన్నారు కదా ఈ టైంలో ఇలాంటివి ఏంటని చెప్పి అప్పుడు నేను కూడా కొంచెం అగ్రెసివ్గా ఉండేవాడిని, వన్ సైడ్ మాట్లాడేవాడిని. ఎందుకు మాట్లాడేవాడిని అనేది కూడా చెప్తాను మీకు. నేను అది చూసిన వెంటనే నాకు కోపం వచ్చి ఆ కోపంలో నేను అక్కడికక్కడ ఒక వీడియో, మూడు నిమిషాలు నాలుగు నిమిషాల వీడియో నేను మాట్లాడి కొంచెం పరుష పదజాలంతో అక్కడ ఎవరైతే ముగ్గురు నలుగురు మాట్లాడారో వాళ్ళని ఉద్దేశిస్తూ మీరు మర్యాదగా క్షమాపణ చెప్పకపోతే మీ అంటే ఆ మాట మళ్ళీ ఇప్పుడు చెప్పడం బాగోదు, కోట గుమ్మానికి ఏలాడదీస్తానన్నాను. అన్నప్పుడు అప్పుడు ఏమైనా వాళ్ళు ఒకవేళ కేసు పెడతారేమో అనుకున్నాం, కానీ వాళ్ళు ఏం కేసు పెట్టలేదు. కేసు పెట్టకపోతే ఇక్కడ జరిగిన ఒక చిన్న అపార్థం ఏంటంటే, ఎప్పుడైతే నేను ఆ మాట అన్నానో ఆ మాట నేను అక్కడున్న నలుగురిని ఉద్దేశించి అన్నాను, కానీ ఆ నలుగురు పేర్లు నాకు తెలియకుండా నేను చెప్పకపోవడం వల్ల ఏం జరిగిందంటే బ్రాహ్మణ సమాజం మొత్తం బాధపడ్డారండి. ఏంటి రాజేష్ ఇలా అన్నాడు, మొత్తం కమ్యూనిటీని మొత్తాన్ని అన్నాడని వాళ్ళు బాధపడ్డారు. వాళ్ళు బాధపడి నా మీద రెండు వేల ఇరవై ఒకటిలోను ఇరవై రెండులోనూ ఒక కేసు కూడా నమోదు చేశారు. కేసు నమోదు చేసినప్పుడు కూడా అప్పుడు నా వెర్షన్ ఎలా ఉండేదంటే ఒక సైడే ఆలోచించేవాడిని, రెండో సైడ్ నేను ఆలోచించేవాడిని కాదు. ఆలోచించేంత అంత మెచ్యూరిటీ అప్పుడు లేదు నాకు. ఎందుకంటే మనిషి అన్నవాడు ప్రతి ఒక్కడు నిత్య విద్యార్థి, ప్రతిరోజు ఏదో కొత్త విషయం నేర్చుకుంటూనే ఉంటాం.
అప్పుడున్న పరిస్థితులకి ఒకవైపే ఆలోచించాను. నేను ఆలోచించడంతో నా మాటలు నిజంగా వాళ్ళని చాలా బాధ పెట్టాయి. నేను మాట్లాడడానికి కారణం ఉండొచ్చు, నేను మాట్లాడింది వాళ్ళని ఉద్దేశించి కాపోవచ్చు, కానీ నా మాటలో ఆ అర్థం ఖచ్చితంగా ధ్వనించింది. అక్కడ వాళ్ళు బాధపడడానికి వాళ్ళు బాధపడడంలో న్యాయం ఉంది. ఎందుకంటే గతంలో కూడా ఎవరో ఒకడు ఎవరో మన మేరీమాత గురించి కన్నీకి ఎలా గర్భం దాలుస్తుంది, ఏదో తప్పుడు పని చేసిందని మాట్లాడితే అతన్ని ఉద్దేశించి నేను ఒక మాట మాట్లాడాను. పార్వతీదేవి కూడా మన వినాయకుడిని అలాగే సృష్టించింది, ఎందుకంటే దేవతలకు అలా సృష్టించే శక్తి ఉంటుంది తప్ప వారి శీలాన్ని శంకించకూడదు అన్నట్టు కొంచెం పరుష పదజాలంతో మాట్లాడాను. నేను అప్పుడు మాట్లాడిన మాటల వల్ల నా లైఫ్లో నేను చాలా కోల్పోయాను. నేను ఆ తర్వాత నేను మాట్లాడి తప్పని పొరపాటుని తెలుసుకున్న తర్వాత, నేను పశ్చాత్తాపడిన తర్వాత కూడా నాకు కంటిన్యూ శిక్ష పడుతూనే ఉంది. ఈవెన్ మొన్నటికి మొన్న కూడా ఎమ్మెల్యేస్ అవకాశం, ఎమ్మెల్యే అవకాశం ఎవరికి వస్తుందండి ఊరికే. నా ఎమ్మెల్యే సీట్ను కూడా ఈ ప్రచారం వల్ల నాకు నేనుగా వదులుకునే పరిస్థితి వచ్చిందండి. నేను చాలా నష్టపోయాను, చాలా నష్టపోయాను అంటే నాకు శిక్ష పడింది ఆల్రెడీ. అయితే ఇప్పుడు ఎందుకు క్షమాపణ చెప్తున్నాను నేనంటే నాకు చెప్పాలనిపించిందండి. ఎందుకంటే ఆ రోజు నాకు ఎమ్మెల్యే టికెట్ నేను వద్దనుకుని ఆగిన తర్వాత చాలామంది బ్రాహ్మణులు నాకు అనుకూలంగా మాట్లాడారు. రాజేష్ అప్పుడు తెలియక మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు, బట్ ఇప్పుడు రాజేష్ అలా లేడు, అందరితో సమానంగా ఉంటున్నాడు, ఎవరికన్నా అన్యాయం జరిగితే వాళ్ళ వైపు మాట్లాడుతున్నాడు తప్ప రాజేష్ ఇప్పుడు మమ్మల్ని ఏం అవమానించట్లేదని వాళ్ళు మాట్లాడిన మాటలు నిజంగా నాకు చాలా పశ్చాత్తాపాన్ని కలిగించాయి. నేను చాలా బాధపడ్డాను. అరే ఇలాంటి మంచి వ్యక్తులన నేను అపార్థం చేసుకుని వాళ్ళు అంత అలా మాట్లాడేవాడినా అని. ఇప్పుడు పొరపాటు ఎవరైనా చేస్తారండి, అది పొరపాటు అని తెలుసుకున్న తర్వాత మళ్ళీ రిపీట్ చేయకూడదు. మళ్ళీ నా తర్వాత ఎప్పుడు అలాంటి మాటలు రిపీట్ చేయలేదు. నాకు అర్థమైంది, అన్ని మతాల్లో మంచోళ్ళు ఉన్నారు, అన్ని మతాల్లో చెడ్డోళ్ళు కూడా ఉన్నారు. ఒక మతాన్ని మనం స్టాండ్ తీసుకుని రెండో మతాన్ని కంప్లీట్గా విమర్శించడం అనేది చాలా పెద్ద తప్పు. అది ఎవరో కొంతమంది చేయొచ్చు రాజకీయాల గురించో మరో దాని గురించో, బట్ నాకే అవసరం లేదు. నేను నిజంగా అన్యాయం జరిగిందని భావించి నేను మాట్లాడానే తప్ప వాళ్ళ మీద నాకు కోపం లేదండి. ఇప్పుడు కూడా ఈ కేసులో వాళ్ళు కాంప్రమైజ్ అయ్యారు. లేదు రాజేష్ గారు అదేం పర్వాలేదండి, కోపంలో మాట్లాడతారు కదా అని వాళ్ళు కాంప్రమైజ్ అయినప్పుడు నాకు నేను అప్పుడు మరి సోషల్ మీడియాలోనే మాట్లాడాను వాళ్ళ వాళ్ళ గురించి. ఇప్పుడు అదే సోషల్ మీడియాలో మళ్ళీ వాళ్ళకి క్షమాపణ చెప్పాలనిపించింది. బ్రాహ్మణ సోదరులందరికీ హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను. ఆ రోజున బాధపడ్డ హిందూ సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నానండి. ఎందుకు అంటే ఈరోజు ఇప్పుడు నేను ఈ పొజిషన్లో ఉన్నాను, అధికార పార్టీలో రాష్ట్రానికి అధికార ప్రతినిధి హోదా.
నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఒక గౌరవం. ఇదంతా ఊరికే రాలేదండి. ఒక కులం ఆధారంతోనో ఒక మతం సపోర్ట్తోనో వచ్చింది కాదు. అన్ని కులాల్లో అన్ని మతాల్లో ఉన్న ప్రజలందరి ఆశీర్వాదాలతోనే ఇక్కడ దాకా వచ్చాను నేను. నేను ఈరోజు ఇక్కడ ఉన్నానంటే దానికి కారణం మీరే. కుల మతాలకు అతీతంగా ఉన్న నన్ను అభిమానించే ప్రజలందరి దయవల్లే నేను ఇక్కడ ఉన్నాను ఈరోజు. ఎందుకు చెప్తున్నాను ఇదంటే, నన్ను సోషల్ మీడియాలో దాదాపు యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో ఓ పదిహేను లక్షల మంది ఫాలో అవుతున్నారు. దాంతోపాటు నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక మీటింగ్ అని పెడితే ఒక వెయ్యి రెండు వేల మంది వస్తూ ఉంటారు. కుల మతాలకు అతీతంగా వస్తారు. రాజేష్కి ప్రజలను ప్రభావితం చేసే ఈ ఈ బలం ఉంది అని గ్రహించిన రాజకీయ పెద్దలు నాకు ఈ అవకాశం కల్పించారు. అంటే దానికి కారణం మీరే కదా. మీ ఆశీస్సులు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఎటువైపు న్యాయం ఉంటే అటు, అటు కులం కాదు మతం కాదు. ఎందుకంటే ఆ రోజున నేను హిందూ మతానికి వ్యతిరేకంగా మాట్లాడేటప్పుడు కొందరు హిందువుల్లో, అందరూ కాదు కానీ కొందరు హిందువుల్లో నన్ను అప్పుడు శాపనార్థాలు పెట్టేవారు, చాలా ఇదిగా మాట్లాడేవారు. మొన్న ప్రవీణ్ పగడాల గారి విషయంలో పాస్టర్ గారు, ఆయన నాకు స్నేహితుడు, ఆయన మంచి వ్యక్తి, కానీ ఆయన విషయాన్ని తప్పుదో పట్టిద్దామని ట్రై చేశారు కొద్దిమంది క్రైస్తవులు అని చెప్పుకునే కొందరు. అప్పుడు నేను వాళ్ళని ఎదుర్కొన్నాను. హిందువుల్ని మీరు హంతకులుగా చూపించకండి, హిందువుల మధ్య క్రైస్తవుల మధ్య గొడవలు పెట్టకండి అని నేను స్టాండ్ తీసుకుని నిలబడ్డాను. అంటే నాకు న్యాయం అనిపిస్తే అటువైపు లక్ష మంది నన్ను వ్యతిరేకించి నేను నిలబడతానండి. అలా నిలబడినప్పుడు చాలామంది అలా ఎవరైతే ప్రవీణ్ పగడాల గారు హత్యగా క్రియేట్ చేద్దాం అనుకున్నారో వాళ్ళందరూ నన్ను శపించారు, నువ్వు కూడా ఆ నడి రోడ్డు మీద అర్ధాంతరంగా అలాగే పోతావని. అప్పుడు కూడా నేనేం బాధపడలేదు. ఎందుకంటే ఒకే మతంలో న్యాయం ఉందని నమ్మినప్పుడు నా మాటలు కొద్దిమందిని బాధ పెట్టేయండి. కానీ ఆ తర్వాత నేను చూసిన తర్వాత ఇప్పుడు నాకు యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ ఈ లక్షలాది మంది ఫాలో అయ్యే దాంట్లో సగం మందికి పైగా హిందువులే ఉన్నారు. నాకు ఫోన్ చేసి రాజేష్ నువ్వు అలా కాదమ్మా, ఇలా వెళ్ళమ్మా, ఇదమ్మా పరిస్థితి అని నన్ను గైడ్ చేసి డైరెక్ట్ చేసే వాళ్ళలో ఎయిటీ పర్సెంట్ హిందువులు ఉన్నారు. అరే నేను చాలాసార్లు పశ్చాత్తాపడతా ఉంటాను. నాకు హెల్ప్ ఏదైనా ఒక మాట సాయం చేయాల్సి వచ్చినప్పుడు, ఏదైనా రావాల్సి వచ్చినప్పుడు, వాళ్ళు వస్తున్నప్పుడు, ఇంతకుముందు నేను వీళ్ళ కోసమే ఎలా మాట్లాడాను, అయినా అపార్థం చేసుకోకుండా దాన్ని కూడా క్షమించి వాళ్ళు ఇంతలా నాతో ఉంటున్నారు అని ఎప్పటికప్పుడే బాధపడతానండి. ఇది నేనేదో రాజకీయం కోసం పదవులు, నాకేం పదవులు ఉన్నాయి, వచ్చిన అవకాశాన్ని వదులుకున్నాను. ఇప్పుడు కూడా నా పరిస్థితి ఏంటనేది మీ అందరికీ తెలుసు. కానీ ఎవరైతే నన్ను మంచి వ్యక్తులు అపార్థం చేసుకున్నారో దయచేసి వాళ్ళు అపార్థం చేసుకోవద్దు అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో మాట్లాడడం జరుగుతుందండి.
అదండి పరిస్థితి. ఎప్పుడూ మీ ఆశీస్సులు ఎలాగ ఉండాలి అంటే నా ప్రయత్నం ఏంటంటే కొన్ని కులాలు, కొన్ని మతాలు అంటే అణగారిన వర్గాలని కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ఎస్సీల్లోనే డెవలప్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మళ్ళీ ఎస్సీల మీద వాళ్ళ రుబాబు చూపిస్తున్నారు. అలాగే క్రిస్టియన్స్లోని కొంచెం ఎదిగిన తర్వాత కార్పొరేట్ స్థాయి పాస్టర్లు అయిన తర్వాత వాళ్ళు సాధారణ క్రైస్తవుల సమస్యలకు రారు, వాళ్ళని కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. అలాగే హిందువుల్లో కూడా మంచోళ్ళు ఉంటారు. ఇప్పటికీ నా మీద నేను ఎంత నన్ను అభిమానించే హిందువులు ఎంత ఎంతమంది ఉన్నా కూడా కొద్దిమంది నన్ను ఇంటెన్షనల్గా నన్ను ఇబ్బంది పెట్టాలి మతం పేరుతోని ఆ కొద్దిమంది హిందువులు ఇప్పటికీ ఉన్నారు. కానీ ఆ కొద్ది మందిని మనం బేస్ చేసుకుని మిగతా వర్గాన్ని మొత్తం మనం తప్పుగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదని తెలుసుకున్నానండి. ఎందుకంటే మొన్న ప్రవీణ్ పగడాల గారి విషయంలో కూడా మొదటి రోజు దాదాపు పాతిక ముప్పై వేల మంది వచ్చారు రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి. నేను అది యాక్సిడెంట్ అని చెప్పిన తర్వాత పట్టుమని మళ్ళీ ఐదు వందల మంది కూడా రోడ్డు ఎక్కలేదు. అంటే వాళ్ళు నేను మాట్లాడిన మాటకి ఎంత విలువ ఇచ్చారని వాళ్ళ మీద కూడా నా మనసులో ఎంతో గౌరవం, ప్రేమ ఉందండి. ఇక్కడ అందరూ సమానమే. అయితే నేను గతంలో మాట్లాడి దాదాపు ఒక ఐదారు సంవత్సరాలు అయిపోద్దేమో నేను అప్పుడు ఆ వెర్షన్ మాట్లాడేవాడిని. ఎప్పుడు మళ్ళీ ఆ పొరపాటు చేయలేదు నేను, ఇక భవిష్యత్తులో కూడా చేసే పరిస్థితి లేదు. రమేష్ గారు అనుకుంటా నా మీద అప్పుడు ఎఫ్ఐఆర్ చేసింది, అంటే కంప్లైంట్ ఇచ్చింది
నాగభట్ల భాస్కర్ శర్మ గారు.
నాగాభట్ల భాస్కర్ శర్మ గారు. నాగాభట్ల భాస్కర్ శర్మ గారికి, అలాగే ఈ ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలో ఉన్న తెలుగు బ్రాహ్మణోత్తములందరికీ కూడా హృదయపూర్వక క్షమాపణ చెప్తున్నానండి. మీలాంటి మంచి వ్యక్తులు ఖచ్చితంగా మీ అందరి ఆశీర్వాదాలు కూడా మాకు కావాలి. ఎందుకంటే మేము అణగారిన వర్గాల కోసం పోరాడుతున్న వాళ్ళం, వాళ్ళకు కూడా సమానమైన అవకాశాలు రావాలని మేము పోరాడుతున్న వ్యక్తులుగా మా పోరాటం ముందుకెళ్ళాలంటే ఖచ్చితంగా మీ అందరి ఆశీర్వాదాలు ఉంటే తప్ప, అంటే పైనున్న వర్గాల ఆ యాక్సెప్టెన్స్ అనేది ఉండకపోతే ఎప్పటికీ ఈ వర్గాలకు న్యాయం జరగదని భావించే వ్యక్తులు. కాబట్టి పోరాటంతోటో, తిట్టడంతోటో, లేకపోతే మీరు మేము వాదులాడుకోవటం ద్వారానో ఈ యంత్రాలు అయితే తొలగిపోవు. కానీ ఒకరొకరు స్నేహంగా ఉండటం ద్వారా ఒక అడుగు మేమే ముందుకొచ్చి మిమ్మల్ని కలుపుకునే ప్రయత్నం, అలాగే మీరు ఒక అడుగు ముందుకొచ్చి మమ్మల్ని కలుపుకునే ప్రయత్నం చేసినప్పుడే ఇక్కడున్న సమాజం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది అనే ఆలోచనతో మేము ముందుకున్నాం. గతంలో చాలా పొరపాట్లు మాట్లాడాను నేను, కాదే అప్పుడు ఉన్న సందర్భానికి నేనేమి దాన్ని సమర్థించుకోవట్లేదు. ఇక్కడ ఈ విషయంలో కూడా నేను భాస్కర్ భట్ల శర్మ గారు, అంటే కొంచెం పొడవుగా ఉంది కదండి పేరు, అందుకని నాగభట్ల భాస్కర్ శర్మ గారు, వీరిని అనలేదు, వీరితో పాటు ఉన్నవాళ్ళని నేను అనకపోయినా కూడా ఖచ్చితంగా నేను అప్పుడు మాట్లాడిన మాట వీళ్ళు అపార్థం చేసుకునే విధంగానే ఉంది. వాళ్ళు బాధ వాళ్ళు బాధపడ్డారంటే దానిలో ఖచ్చితంగా న్యాయం ఉంది. వాళ్ళు కేసు పెట్టారంటే అందులో కూడా న్యాయం ఉంది. కానీ వాళ్ళు నాకేం పెద్దగా డిమాండ్స్ ఇవ్వలేదండి. నువ్వు ఇలా చేసి మాట్లాడావు కాబట్టి మాకు పది లక్షలు పట్టురా, లేకపోతే మా సంఘానికి కట్టు, లేకపోతే నువ్వు ఎలా చేయి ఎలా చేయని ఏ డిమాండ్స్ పెట్టలేదు. వాడు అపార్థం చేసుకున్నా వాళ్ళకి నిజంగా నేను మాట్లాడిన మాట అంత గాయపరిచినా కూడా లేదండి అదేం పర్వాలేదండి రాజేష్ గారు ఏముందిలేండి అప్పుడు జరిగిందని వాళ్ళ పెద్ద మనసుకి నిజంగా శిరస్సు వంచి నేను వందనాలు తెలియజేస్తున్నానండి, నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాగభట్ల భాస్కర్ శర్మ గారు అండ్ టీమ్ ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఎప్పటికీ కూడా మేము అనుకూలంగా ఉండే వ్యక్తులమే. అలాగే ఈ ఆంధ్ర తెలంగాణలో ఉన్న బ్రాహ్మణులు, నేను వెళ్తున్నప్పుడు కూడా చాలామంది బ్రాహ్మణులు బండి ఆపేసి మరీ పలకరిస్తారండి, తమ్ముడు రాజేష్ ఎలా ఉన్నావు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు నిజంగా అంటే బైబిల్లో మాట ఉంటుందండి, ఎవరైతే మీ మీకు కీడు చేశారో వాళ్ళ వాళ్ళ పట్ల మీరు మంచిగా ఉండటం ద్వారా ఒక నిప్పులు కుంపటి పట్టుకెళ్ళాలని నెత్తి మీద పోసినట్టండి అది. వాళ్ళతో కూడా మంచిగా ఉంటాయి. నేను బ్రాహ్మణ్స్ దగ్గర నేను అదే చూశాను. వాళ్ళు నాతో అంత మంచిగా మాట్లాడుతున్న ప్రతిసారి కూడా నేను లోపల లోపల సిగ్గుపడే ఉండండి. నేను వీళ్ళ గురించి అంతలా మాట్లాడాను, అపార్థం చేసుకున్నాను. గతంలో ఎప్పుడో జరిగి ఉండొచ్చండి, కానీ ఇప్పుడు అందరూ అలా లేరు. అందరూ అలా లేనప్పుడు అందరినీ తప్పుగా మాట్లాడాననే ఆ బాధ నాకు ఎప్పటికీ ఉంటుంది. అయినా చెప్పాలనిపించింది. ఎందుకంటే నేను పబ్లిక్గా ఫేస్బుక్లో వాళ్ళని దూషించి లేదా వాళ్ళని బెదిరించి నేను ఏదో ఇన్నర్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి సారీ అండి అని ఒక మాట అంటే సరిపోదు అనిపించింది నాకు. అది కూడా పబ్లిక్గానే చెప్పాలి, సమాజం మొత్తానికి నా క్షమాపణ చెప్పడంలో తప్పులేదు. ఎందుకంటే పెద్దలు వాళ్ళ దగ్గర అంటే ఇది నాకేం చిన్నతనంగా అనిపించలేదు నాకు. వాళ్ళు నా మీద చూపించే ప్రేమాభిమానాల ముందు నా ఎమ్మెల్యే టికెట్ పోయినప్పుడు చాలామంది నేను నేను సపోర్ట్ చేసిన వాళ్ళు, నేను పోరాడిన వ్యక్తులు కూడా బయటకు రాలేదు. కానీ ఈ బ్రాహ్మిన్స్ బయటకు వచ్చారండి ఆ రోజున. ఏ రాజేష్కి టికెట్ ఇచ్చి తీరాలి ఖచ్చితంగా, ఆయన అప్పుడున్న రాజేష్ కాదు, ఇప్పుడు చాలా మార్పు చెందిన వ్యక్తి ఆయన అని వాళ్ళు మాట్లాడిన మాటలు నా జీవితాంతం వాళ్ళని గుర్తుపెట్టుకుంటానండి. హిందువులందరినీ కూడా ఎప్పుడూ కూడా నా సొంత అన్నదమ్ములాగే భావిస్తాను నేను. Thank you అండి, thank you so much. అంటే ఇప్పుడు chandrababu naidu గారు హిందూ, లోకేష్ గారు హిందూ, వాళ్ళ కోసం లేక ఆ పార్టీ కోసం ఆ పార్టీ కోసం ఎక్కడ దాకా వెళ్ళే మనుషులు. అంటే ఆ మతాన్ని చూసో లేకపోతే కులాన్ని చూసో కాదు, గతంలో ఎప్పుడూ జరుగుండి ఉండొచ్చు, కానీ ఇప్పటికీ కూడా ఒక ఒక ప్రాపగండ అయితే జరుగుతుందండి. అంటే క్రిస్టియన్స్ హిందువులకి శత్రువులని, హిందువులు క్రిస్టియన్స్కి శత్రువులని, హిందువులు దళితులకు శత్రువులని ప్రాపగండ చేసే ఒక బ్యాచ్ అయితే ఉంది. అది హిందువుల్లోనూ ఉంది, ఇటువైపు క్రిస్టియన్స్లోనూ ఉంది, అటువైపు ఎస్సీస్లోనూ ఉంది. అంటే ఈ ఈ ప్రాపగండ అంతటికీ కారణం అల్టిమేట్గా పాలిటిక్సే ఉంటుంది.
కాబట్టి ఆ ప్రాపగండలోకి ఎవరు, ఆ ట్రాప్లో ఎవరు పడొద్దు అంటాను నేను. ఎందుకంటానంటే ఇప్పుడు ఎవరో ఒక ఆయన వచ్చాడు, ఆయన ఇంకో మతాన్ని తిడతాడు, తిడితే ఆ మతంలో నుంచి ఎవడో లేస్తాడు, ఆడు ఈ మతాన్ని తిడతాడు. తిడితే అగో పలానా ఓడు తిడుతున్నాడు కాబట్టి ఈ మతాన్ని నేనే రక్షిస్తున్నానని ఈయన అంటాడు, పలానా ఓడి దగ్గర నుంచి ఈ మతాన్ని మొత్తం నేనే భుజాన్ని వేసుకుంటున్నానని ఆయన అంటాడు.